నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆంధ్ర పాలిటిక్స్ లోని రోజుకు కొత్త మలుపులు తిరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగాను వైసీపీకి సంబంధించి చాలా మంది మీద కేసులు కానివ్వండి, లిక్కర్ కేసు జోగి గారి మీద, అలాగే అంబటి అరెస్ట్, ఇవన్నీ ఉన్నాయి. సో ఫైనల్ గా లాస్ట్ కి వెళ్ళేది జగన్ దగ్గరికే వెళ్తారు, ఒక పకడ్బందీ ప్లాన్ లో ఉంది కూటమి అన్న వార్త కూడా వినిపిస్తుంది. బట్ కూటమి నుంచి మాత్రం, అంటే లోకేష్ నుంచి జగన్ ని ఏ రకంగానూ అరెస్ట్ చేయము, కేసుల విషయంలోన పెద్ద క్లారిటీ ఇవ్వట్లేదు, అంటే అరెస్ట్ చేయము అనే వార్త వచ్చినట్లుగా వినిపిస్తుంది. సో అది ఎంతవరకు ఆయన అన్నారు, అరెస్ట్ చెయ్యము అని ఎందుకన్నారు, అసలు దాని వెనుకున్న ఇంటర్నల్ ప్లానింగ్ ఏమైనా ఉంది అని అనుకోవచ్చు బ్యాక్ ఎండ్ లో?
యా, నిన్న ఒక పాపులర్ పత్రిక రాసింది. అదేంటంటే జగన్ని మేము అరెస్ట్ చేయము, జగన్ని అరెస్ట్ చేస్తే జగన్ ఎలాగైతే చంద్రబాబును అరెస్ట్ చేసి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చాడు, మేము నూట అరవై నాలుగు నుంచి పదహారుకి వెళ్ళిపోతాము, కాబట్టి జగన్ అరెస్ట్ చేసే ప్రసక్తి లేదని లోకేష్ సన్నిహితులతో చెప్పాడనేది ఈ వార్త.
ఉమ్, ఉమ్,
ఈ వార్తలో నిజమెంత ఉందనేది తెలియకపోయినా ఈ ఇటువంటి వార్తలు అయితే ఈ మధ్యకాలంలో వైరల్ అవుతున్నాయి.
ఉమ్, ఉమ్,
అంటే జగన్ని అరెస్ట్ చేయొద్దు అన్నది క్లియర్గా కూటమి అనుకుంటున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి.
ఉమ్,
అందుకని ఎన్ని కేసులున్నా జగన్ జోలికి వెళ్ళట్లేదు అనేది ఇప్పుడు చెప్తున్నారు. మామూలుగా ముందు నుంచి కూడా ఎవరైనా అరెస్ట్ చేస్తే వాళ్ళు సీఎం అవుతారు అన్న ఇది బాగా ఉంది, సెంటిమెంట్ ఉంది.
ఉమ్, ఉమ్. సెంటిమెంట్.
అంటే గతంలో జగన్ అరెస్ట్ చేశారు, ఆయన సీఎం అయ్యాడు.
ఉమ్,
తర్వాత చంద్రబాబును అరెస్ట్ చేశారు, చంద్రబాబు సీఎం అయ్యాడు.
ఉమ్, ఉమ్,
ఇలాగా చాలా చోట్ల జరిగాయి అనేది చెప్తున్నారు.
ఉమ్.
కాకపోతే దీంట్లో నిజంగా వాస్తవం ఉందా అని చూసుకున్నప్పుడు నిజంగా జగన్ అరెస్ట్ చేసినప్పుడు జగన్ సీఎం కాల, తర్వాత ఎప్పుడో అయ్యాడు ఐదేళ్ళ తర్వాత.
అవును
ఎందుకంటే ఆయన అరెస్ట్ చేసింది టూ థౌజండ్ ట్వెల్వ్లో, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన ఎలక్షన్లో ఆయన ఏమి సీఎం కాలేదు కదా, టూ థౌజండ్ నైన్టీన్లో అయ్యాడు.
అవును అవును
కాబట్టి జగన్ అరెస్ట్కి ఆయన సీఎం కావడానికి సంబంధం లేదు.
సంబంధం.
చంద్రబాబు అరెస్ట్ కూడా, చంద్రబాబు అరెస్ట్ అనేది ఒక ఫ్యాక్టర్ తప్ప చంద్రబాబు అరెస్ట్ చేయడం వల్లే జగన్ ఓడిపోలేదు.
అవును.
జగన్ పరిపాలన అనేది బేసిక్గా జనాలకు నచ్చకపోవడం, అరాచకాలు జరగడం ఇవన్నీ ఉన్నాయి. అట్లాగే వీళ్ళు ముగ్గురు కలవడం, ఓటు బ్యాంక్ని చీలకుండా చూసుకోవడం, ఇలాగ అనేక ఫ్యాక్టర్లు పనిచేస్తాయి.
ఉమ్, ఉమ్.
అంతేగాని ఓన్లీ చంద్రబాబు అరెస్ట్ వల్లే జగన్ ఓడిపోయాడు అనేది అది మరీ simplistic way of
already Chandrababu C M అయ్యాడు గారు రెండు సార్లు గతం.
కాబట్టి అదేమి కాదు. కాకపోతే అలా చెబుతారు.
ఉమ్,
సో ఇక్కడ అందుకనే ఇప్పుడు జగన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదంటే సెంటిమెంట్ వస్తుంది అని.
ఉమ్,
నిజానికి ఇప్పుడు అరెస్ట్ చేస్తే జగన్ మీద ఏం సెంటిమెంట్ వస్తుంది? రెండోది, నువ్వు అరెస్ట్ చేసే కేసు ఇవన్నీ ఇప్పుడు జగన్ అరెస్ట్ చేసింది చాలా ఆర్బిట్రరీగా ఉంది.
ఉమ్,
ఆయన కేసులో మామూలుగా అయితే గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి, ఇవేవి చేయకుండా సడన్గా తీసుకెళ్ళి ఆయన్ని చేశారు అన్న ఇది వచ్చింది.
ఉమ్.
కావాలని అరెస్ట్ చేయడానికే చేశారన్న నెరేటివ్ బలంగా జనంలోకి వెళ్ళింది.
అవును.
అట్లా కాకుండా ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. కేజ్రీవాల్ ఏమికేమి సింపతి రాలేదు కదా, ఢిల్లీలో ఓడిపోయారు కదా కేసీ కేజ్రీవాల్ పార్టీ, ఆప్ పార్టీ.
ఉమ్, అవును.
కాబట్టి కేవలం సీఎంలను అరెస్ట్ చే సీఎంలు కానీ సీఎం క్యాండిడేట్లను కానీ అరెస్ట్ చేసినంత మాత్రాన వాళ్ళు సింపతి వచ్చేస్తుంది అనేది జనరల్గా ఇదేం లేదు. కాకపోతే ఇప్పుడు కూటమి ఆలోచిస్తున్నది ఏంటి అనుకున్నప్పుడు అరెస్ట్ చేయడం వల్ల పెద్ద ఉపయోగం లేదు. ఎందుకంటే ఏదో కేసులో అరెస్ట్ చేస్తే బెయిల్ వచ్చేస్తుంది, దానివల్ల మళ్ళీ జగన్ వస్తాడు బయటికి. జనంలో సింపతి రాకపోయినా వైసీపీలో కసి పెరుగుతుంది, జగన్ అరెస్ట్ చేశారు అన్న ఒక ఇది పెరుగుతుంది.
అవును.
వైసీపీ సింపథైజర్స్లో కూడా కొంత యాంటీ చంద్రబాబు అనేది వస్తుంది. మామూలుగా అయితే ఈ రా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలా అయిపోయాయంటే ఎవరి ఓట్ బ్యాంక్ వాళ్ళకు ఉంటుంది. నువ్వేం చేసినా అంటే జగన్ నువ్వు జగన్ని ఎంత బూతులు తిట్టినా ఎన్ని చేసినా చంద్రబాబుకు ఉండే ఓట్ బ్యాంక్ జగన్ వైపు వెళ్ళదు, ఇంకా వీళ్ళు ఆనందిస్తారు కావాల్సిందే జగన్ కానీ.
అవును అవును.
సో అలాగే చంద్రబాబు మీద లేకపోతే కూటమి నాయకుల మీద ఏమి చేసినా వైసీపీ ఓటు బ్యాంక్ ఇటు రాదు.
అవును.
ఆ ఊగిసలాడే ఎవరన్నా స్వింగ్ ఓటర్స్ అంటారు, అది అదొక స్వింగ్ ఓటర్ అనేది అక్కడ చాలా తక్కువ రేషియోనే ఉంటుంది.
తక్కువ రేషియో ఉంటుంది
ఆ అది ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి, అది కూడా ఓన్లీ దీనివల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. వాళ్ళకు కూడా నాకేంటనేది జనంలోకి వెళ్ళిపోయింది తప్ప చంద్రబాబును అరెస్ట్ చేశారనో జగన్ అరెస్ట్ చేశారనో ఈ స్వింగ్ ఓటర్లంతా ఇటు రారు.
అవును.
అనేక ఫ్యాక్టర్లు ఉంటాయి. సో ఓవరాల్గా వాళ్ళకి ఏం జరిగింది అనేది ఇప్పుడు జనం చూస్తున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధి చెందిందా లేకపోతే రాష్ట్రం ఎలా ఉందనేది జనం కూడా ఓటర్స్ కూడా చూసే పరిస్థితి లేదు. వాళ్ళ కులము, మతము, ప్రాంతము, వాళ్ళకి వ్యక్తిగతంగా ఏం జరిగాయి, ఇవి అనేక ఫ్యాక్టర్స్ మైక్రో లెవెల్లో పనిచేస్తుంటాయి. అందువల్ల ఇప్పుడు జగన్ అరెస్ట్ చేసేంత మాత్రాన కూటమికి వచ్చే పెద్ద నష్టము లేదు, పెద్ద లాభం లేదు. కాబట్టి ఎందుకు జగన్ అరెస్ట్ చేసి అనవసరంగా ఇది చేయడం, కనీసం వైసీపీ మరింత కసిగా పనిచేసే అవకాశం ఉంది అనేది ఉండొచ్చు. రెండవది, జగన్ అరెస్ట్ కంటే కూడా జగన్ కన్విక్షన్ ఇప్పిస్తే బెటర్ అనేది కూడా చంద్రబాబుకి ఐడియా ఉంటుంది.
ఆలోచించవచ్చు. అవును.
ఆల్రెడీ అతని మీద అక్రమాస్తుల కేసులు ఉన్నాయి, బెయిల్ మీద పన్నెండేళ్ళుగా బెయిల్ మీద ఉన్నాడు, ఇరవై ఛార్జ్షీట్లు వేశారు సిబిఐ అండ్ ఈడీ కలిసి. దాంట్లో కానీ కొంత ముందుకు తీసుకెళ్ళి దాన్ని చేస్తే బాగుంటుంది అనేది ఉండొచ్చు. కానీ అది చేయాలంటే మోడీ సహకారం కావాలి. కానీ మోడీ సహకారం ఇప్పుడు ఈ విషయంలో లేదు. జగన్ని సేవ్ చేయడానికే మోడీ ఉన్నట్టుగా తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళే ఆరోపిస్తున్నారు. అంటే జగన్ అనేవాడు ఇప్పుడు ఉండాలి, లేకపోతే చంద్రబాబు కంప్లీట్గా మన కంట్రోల్లో ఉండడు, ఇక్కడ ఒక భూతం ఉంటేనే కదా మనకి ఇది ఉంటుంది అనేది అనేది మోడీకి ఉండే అవకాశం ఉంది.
అవును, మన పవర్ తెలిసేది.
అందు అదే కాకుండా జగన్ గత ఎన్నికలకి బాగా ఫండింగ్ చేశాడు ఇతర రాష్ట్రాలు కానీ కూడా ఒక టాక్ నడుస్తుంది. అంటే ఫైనాన్షియల్గా జగన్ బీజేపీకి బాగా చూసుకున్నాడు ఫండ్స్, అందువల్ల జగన్ని ఇబ్బంది పెట్టడం వాళ్ళకి ఇష్టం లేదని.
ఓకే.
సో ఆ యాంగిల్ కూడా ఉండొచ్చు. ఏదేమైనా ఇప్పుడు జగన్ని అరెస్ట్ చేయడానికి వీళ్ళు రెడీగా లేరు. అట్ the same time వైసీపీని వీకెన్ చేయాలనేది కూడా చంద్రబాబుకైనా లోకేష్కైనా పవన్ కళ్యాణ్కైనా ఉంది.
ఉంది
వైసీపీని ఎలా వీకెన్ చేయాలంటే వైసీపీలో ఉండే యాక్టివ్ లీడర్స్ని వీక్ చేయాలి.
కొంతమందిని ఇటు తీసుకురావాలి జనసేనలకు కానీ లేకపోతే బీజేపీలకు కానీ ఇటు వాళ్ళని అక్కడి నుంచి తీసుకురావాలి. వాళ్ళల్లో కొంతమంది కేసులు ఉంటే ప్రెజర్ చేసి వాళ్ళని సైలెంట్ చేయాలి, వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీయాలి, ఫండింగ్ అనే దాన్ని జగన్కి రాకుండా చూసుకోవాలి. ఇలాగా జగన్ పార్టీని వీక్ చేయడం ద్వారా స్ట్రక్చర్, పార్టీ స్ట్రక్చర్ కానీ లేకపోతే ఓట్లు వేసినా వీ వీచుకోవడం కూడా ఇంపార్టెంట్. పోల్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్.
అవును.
చాలా చోట్ల ఓట్లు వేసేవాళ్ళు ఉంటారు కానీ వాళ్ళని ఓట్లు వేయనీయకుండా అడ్డుకోవడం, వీళ్ళ ఓట్లు వేయించుకోవడం, ఈ పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు బీజేపీ దీని మీదే ప్రధానంగా ఆధారపడింది, పోల్ మేనేజ్మెంట్ మీద. అందుకని ఓటర్ లిస్ట్లో లేకుండా చేయడం, దొంగ ఓట్లు చేయడం, ఇవన్నీ రాహుల్ గాంధీ వాపోతున్నాడు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉంటాయి కాబట్టి ఈ నేపథ్యంలో జగన్ అరెస్ట్ చేయడం వల్ల పెద్ద ఉపయోగం ఏమీ లేదు అనేది ఉండొచ్చు, అది చెప్పుండొచ్చు. ఆ జర్నలిస్టు దాన్ని బేస్ చేసుకొని రాసి ఉండొచ్చు, దాన్ని ఈ యాంగిల్లో చేసి ఉండొచ్చు తప్ప సింపతి ఏదో జగన్ పెద్దగా వచ్చేస్తుంది దానివల్ల మనం ఓడిపోతామని వీళ్ళు అనుకుంటున్నట్టుగా మనం అనుకోవడం అనేది రాంగ్.
అవును. అనే భయమేమీ కాదు.
అది అంత సింపతి వచ్చేసి ఇప్పటికిప్పుడు జగన్ ఏమైపోడు.
అవును. అవును.
ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి మీద కూడా అదే నడుస్తుంది. రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు అక్కడ ఏంటి కేటీఆర్ మీద కేసులు ఉన్నాయి, రేస్ కార్ల రేస్ కేసు ఉంది, ఫార్ములా రేస్ కేసులు, తర్వాత కాళేశ్వరం కూలిపోయిన ఇది ఉంది, ఫోన్ ట్యాపింగ్ ఉంది, ఇలాగ అనేక అక్రమాలు, బర్రెలు గొర్రెలు స్కాములు ఉన్నాయి, ఇలాగ అనేక ఉన్నాయి కదా.
అవును. అవును.
వీటిలో ఇప్పటి వరకు కనీసం కేసీఆర్ని అరెస్ట్ చేయకపోతే పోయినాడు, కేటీఆర్ని కూడా ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నాడు? కేటీఆర్ ఎప్పుడో ఇచ్చాడు నేను రెడీగా ఉన్నా జైలుకి పోవడానికని. ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి కూడా భయపడుతున్నాడు, ఎందుకంటే రెగ్యులర్గా ఎలక్షన్లు వస్తున్నాయి, పంచాయతీ ఎలక్షన్లు వచ్చాయి, ఇప్పుడు మున్సిపల్ వచ్చాయి, దాని తర్వాత జడ్పీటీసీ ఇవన్నీ ఉన్నాయి.
అవును.
సో జే ఇక్కడ జీహెచ్ఎంసీ, హైదరాబాద్ జీహెచ్ఎంసీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏమన్నా అరెస్ట్ చేస్తే అనవసరంగా బీఆర్ఎస్కి బలం వస్తుంది అనేది ఉంది. సో ఓవరాల్గా ఏంటంటే పొలిటికల్ పార్టీలకి లీగల్గా క్రైమ్ చేసిన వాళ్ళని శిక్షించాలనే ఇంటెన్షన్ ఉండదు, పొలిటికల్గా దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి.
అవును.
అందుకే జగన్ది కూడా అక్కడ ఏంటంటే లైవ్గా జగన్ మీద కేసుల్ని లైవ్గా ఉంచడం, ఏదో కుంభకోణాన్ని తీసుకొస్తుండడం, లడ్డు అని ఇంకోటో ఇంకోటో తీసుకొస్తుండడం, దాంట్లో జనాలు డైవర్ట్ చేయడం, తమ వైఫల్యం నుంచి జనాల డైవర్షన్ ఉంటుంది.
అవును.
రెండోది ఆ పార్టీలో ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు జైళ్ళకి కోర్టులకి దీనికి తిరగాలి తప్ప ప్రజా సమస్యల మీద వీళ్ళకి వ్యతిరేకంగా పోరాడే పరిస్థితి లేదు.
తిరుగుతాం, టైం అంతా దానికే సరిపోతుంది.
ఇప్పుడు రాంబాబు చేశారు, మొత్తం రాంబాబు చుట్టూ నడుస్తుంది, ఇంకా ఉన్నది ఇస్తారు వాళ్ళ చుట్టూ నడుస్తుంది.
కరెక్టే. అవును.
ప్రజా సమస్యల మీద పోరాడే పరిస్థితి ప్రతిపక్షానికి ఇవ్వకుండా చూసుకోవడం, అట్ the same time జనరల్గా ప్రజా వైఫల్యం అంటే ప్రభుత్వ వైఫల్యాల్ని డైవర్ట్ చేయడం, ప్రజల డైవర్షన్.
ఉండదు. ఉమ్.
ప్రజలు కూడా ఎంతసేపు రాంబాబు ఆయన ఇట్లా బూతులు తిట్టడం కరెక్టే కాదా, వీటి మీద డిస్కషన్ ఉంటుంది తప్ప అసలు ఈ ప్రభుత్వం ఏం హామీలు ఇచ్చింది, ఈ ప్రభుత్వం అవి ఎలా నెరవేర్చింది, వీళ్ళు చెప్పింది ఏంటి, చేస్తున్నది ఏంటి, ప్రజల సమస్యలు ఏంటి, ఈ కేంద్రంగా అంటే ప్రజల కేంద్రంగా చర్చ అనేది పక్కకి వెళ్ళిపోయి వ్యక్తుల కేంద్రంగా చర్చ అనేది వచ్చేసి ఈ జ్యూస్ ఐటమ్స్, ఎమోషనల్ డ్రామాలు నడుస్తా గడిపేస్తారు,
వాటి మీద బుర్ర ఉంటది. అవును. అవును. ఉమ్. ఒక స్ట్రాటజికల్ గా తీసుకెళ్తున్నారు ఇప్పుడైతే మాత్రం.
తీసుకెళ్తారు. సో ఇది జరుగుతుంది అక్కడైనా ఇక్కడైనా. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి మాట్లాడితే ఎవరినో ఒకటి పిలుస్తాడు, కేసీఆర్ని విచారణకు పిలవడం, హరీష్ రావుని పిలవడం, ఇలాగా ఏదో ఒక డ్రామా చేస్తూ లైవ్లో ఉంచుతూ గడిపేయాలన్న ఇది కనబడుతుంది.
ఉమ్. అవును. హరీష్ రావుని మొన్న పిలిచారా? ఆ, అవును.
ఎందుకంటే అలివిగాని హామీలు అప్పుడు ఇచ్చేయడం, జనాలు ఓట్లు వేసేసుకోవడం, మళ్ళీ హామీలు నెరవేర్చలేక అప్పులు చేసుకోవడం, దీన్ని డైవర్ట్ చేయడానికి ప్రతిపక్షాలని నిర్వీర్యం చేయడం, ప్రతిపక్షాలకి వాళ్ళ పని వాళ్ళకి వాళ్ళ సమస్యల్ని వాళ్ళకి క్రియేట్ చేయడం, జనాల్ని డైవర్ట్ చేయడం, ప్రతిపక్షాలని ఆపేయడం, ఈ స్ట్రాటజీనే ఇప్పుడు అన్ని పార్టీలు చేస్తున్నాయి.
ఉమ్. అవును. ఉమ్. అవును. అవును.
అక్కడ కూటమైన ఎందుకు మినహాయింపు కాదు, అదే పని వాళ్ళు కూడా చేస్తున్నారు.
ఉమ్. సార్ ఒక చిన్న డౌట్, అంటే బెయిల్ మీద ఉన్న వ్యక్తి ఎన్నాళ్ళు బయట ఉండొచ్చు సార్? అర్థం
మన దేశంలో ఏంటంటే ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి.
ఆ.
సో ఐదు కోట్ల మంది బెయిల్ మీద బయట ఉన్నట్టే కదా లెక్క, అంటే రఫ్గా.
ఆ, అంతే అంతే.
అందులో సివిల్ క్రిమినల్ ఉంటాయనుకోండి, ఏదేమైనా కొన్ని లక్షల కోట్ల మంది అయితే బెయిల్ మీద బయట ఉంటారు.
ఆ.
అది తేలేదాకా బెయిల్ మీదనే ఉండొచ్చు ఎన్ని రోజులు, ముప్పై ఏళ్ళు బెయిల్ మీద ఉండేవాళ్ళు కూడా ఉన్నారు, కేసు తేలాలి కదా.
ఆ. అంతేనా? ఇన్- ఇంత అని లిమిట్ ఏం? ఓకే. ఉమ్.
కాబట్టి ఎన్ని రోజులను ఉండొచ్చు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఫైనాన్షియల్ ఫ్రాడ్లో సుప్రీంకోర్టు అనేక సార్లు చాలా వేగంగా చేయమని అనేక సార్లు చెప్పింది సుప్రీంకోర్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే హత్యలన్నా స్పాంటేనియస్గా ఇంపల్సివ్గా చేస్తారు, మన ఎమోషన్లో హత్య చేసి.
ఉమ్. అవును. ఉమ్.
కానీ ఫైనాన్షియల్ క్రైము లేకపోతే ఎకనామిక్ క్రైమ్ అనేది ఈ ప్రీ ప్లాన్డ్గా చేసి పబ్లిక్ మనీని చేస్తారు కాబట్టి
ప్రీ ప్లాన్ అటెంప్ట్. ఉమ్. అవును.